ఇదేంటండి, ఇదేం చేప?
పండుగప్ప.
పండుకప్ప అండి. కేజీ ఎంత అండి ఇది?
పావు కేజీ, పావు కేజీ 150.
పావు కేజీ 150 అండి. ఇదేంటండి ముక్కలేంటి?
వంజరం.
వంజరం ముక్కలండి. ఎంత అండి ఇది పావు కేజీ?
పావు కిలో 100.
పావు కిలో 100 అండి. ఇవండి రొయ్యలు?
చిన్న రైలు.
చిన్న రొయ్యలు ఎంతండి?
గోదావరి రొయ్య అంటారు, చిన్న రొయ్య, ఎల్లు రొయ్య, గట్టి రొయ్య.
గోదావరి రొయ్య అండి. అవునండి. ఎంతండి?
పావు కిలో 150.
పావు కిలో 150. ఇదండి?
అది పావు కిలో 80, గట్టి పరిగి.
కట్టిపరిగండి. ఇది సావిడేలు అంటారు కదండి, ఎంత సావిడేలు?
సావిడైలు కేజీ 300 రేటు.
కేజీ 300. తర్వాత ఇదేంటండి ఈ చేప ఏంటి?
అది ఒకటి వంజరం.
ఓంజరమా? ఆహా. ఇదేంటంటే తట్టమంటారు దీన్ని, ఏంటి తట్టమండి?
పట్టం. చాలా చేపలు లేక బేరం ఆడుకుని కొనుక్కోవచ్చు అది.
ఆహా, చేపలు ఎక్కడ బేరం ఆడాలి. ఆ చిన్నది ఏంటండి?
అయ్యాను బాగుంది.
మెత్తళ్ళు.
అయ్యా అవి మంచి మెత్తలు.
అవి ఏంటండి మెత్తళ్ళు? ఎంత అండి అది?
పావు కేజీ 150.
పావు కేజీ 150 అండి మెత్తళ్ళు.